నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Ameenpur Municipality లో ఉన్నాం. Ameenpur Municipality లో రాజకీయ ముసుగులో అరాచకాన్ని సృష్టిస్తూ ఉన్నారు కొందరు వ్యక్తులు అని చెప్పి బీఆర్ఎస్కి సంబంధించిన ముఖ్య నేతలంతా అమీన్పూర్ వేదికగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. చాలా ఓపెన్గానే చెప్తూ ఉన్నారు, ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన పాండు రంగారెడ్డి సామాన్యులను పేదలను ఇబ్బందులకు గురి చేసి ఒక అరాచకానికి తెరలేపారు అనేది వాళ్ళ వర్షన్గా వినిపిస్తూ ఉంది. కొంతమంది బాధితులు కూడా బయటకు వచ్చారు, వాళ్ళు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు. మనతో పాటు ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న గడిల శ్రీకాంత్ గౌడ్ గారు ఉన్నారు, పటాన్చెరు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి? మీరు పాండురంగారెడ్డి గారిని, మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి గారిని టార్గెట్ చేస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరిగింది?
మనం టార్గెట్ చేయలే. అసలు అమీన్పూర్ అనేది ఎన్ని అరచకాలు జరుగుతున్నాయో మొత్తం లోకమంతా తెలుసు. సామాన్యులు భరిస్తున్న నరకాన్ని ఏదో ఒక రోజు ఉపశమనం దొరుకుతుంది అని అనుకొని ఊరుకున్నాం. కానీ నిన్నటి తతంగం చూసిన తర్వాత ఒకటేసారి అవాక్కైనాం. అసలు మనం ఎక్కడున్నాం? ఇది ఆటవిక పరిపాలన ఏంది అసలు? అధికారులు ఉన్నాక కూడా ఈ బాధలు పోకపోతే ఇంకెవరికి చెప్పుకుంటాం? మీరు ప్రజల దగ్గర జీతాలు తీసుకుంటా, మీరు ఒక మున్సిపల్ చైర్మన్ ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని అంటే ఇల్లులు కట్టుకునేటోళ్ళని పిలిచి అక్కడ సెటిల్మెంట్లు మాట్లాడి పైసలు ఇస్తావా సస్తావా లేకపోతే నీ ఇల్లు కూలగొడతామని చెప్పి ఆయన పాపం పొయ్యిండు, రిక్వెస్ట్ చేసుకున్నాడు. నేను డీవియేట్ కాలేదు, హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది, కేవలం అందరూ చేసిన విధంగానే అమీన్పూర్లో సర్వసాధారణంగా వందల వేల బిల్డింగ్లు అందరూ రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకుంటారు, కింద ఒకటి షట్టర్ వేసుకుంటారు. అది ఈయన కొత్తగా చేసిన విషయం కాదు, పోనే కబ్జా చేసిన ప్లాట్ కాదు, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ కాదు, శిఖం కాదు, కుంట కాదు, హెచ్ఎండిఏ లేఅవుట్. ఆ మెట్లు కొంచెం డీవియేట్ అయ్యిండు వాస్తవం. అది ఎవరు చర్య తీసుకోవాలి? మున్సిపల్ అధికారులు చర్య తీసుకోవాలి. మేము దానికి అడ్డుపడము. మేము దాన్ని ఏదన్నా ఉంటే మీరు చట్టపరంగా ఆ పరిధిలో ఏమున్నాయో అవి అందరికీ వర్తించాలి. ఒక్కరిని మీరు టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు ఇస్తే ఊరుకుంటాం, లేకపోతే మీ అంతు చూస్తామనే రీతిన కాకుండా Ameenpur Municipality కి మీరు కమిషనర్, అధికారులు తీసుకునే చర్యలు ప్రతి ఒక్కరికి సమానంగా ఉండాలి. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఉండాలి, చట్టబద్ధంగా ఉండాలి. పైసలు ఇచ్చిన వాళ్ళకు ఒక న్యాయం, పైసలు ఇయ్యని వాళ్ళకు ఇంకొక న్యాయం అనేది ఉండొద్దు. మేము ఇక్కడ తప్పు పడుతున్నది కూడా వేల బిల్డింగ్లు అక్రమంగా ఉన్నాయి, ఎఫ్టీల్లో ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉన్నాయి. అనేక సందర్భాలల్లో కూలగొట్టడం జరిగింది, నోటీసులు ఇవ్వడం జరిగింది. స్వయాన ఈ యొక్క తంతుకు మూల కారణమైనటువంటి పాండురంగారెడ్డి ఇల్లు అక్రమమే. ఆయన మండే మార్కెట్లో కట్టిన ఇల్లు టోటల్గా పర్మిషనే లేదు. మున్సిపల్ కమిషనర్ కూడా ఆ బిల్డింగ్ పైన చర్యలు తీసుకోమని అనేక నోటీసులు ఇచ్చినప్పటికీ మీకు ధైర్యం చాలదు. ఆయన నిన్న నేను కూడా ఆయనతో మాట్లాడడం జరిగింది ఫోన్లో. ఇది ఎంత అన్యాయం, పాపం ఆయన ఏదో కింద మీద పడి అప్పులు చేసి ఇల్లులు కట్టుకుంటూ ఉంటారు, లేదా డబ్బుండి కూడా ఒక ఇల్లు కట్టుకుంటారు ఇన్వెస్ట్మెంట్ కింద. అట్లాంటి వాళ్ళను హరాస్మెంట్ చేయడం కరెక్ట్ కాదు.
ఆయనను మీరు రమ్మన్నారంట, వస్తాడు మాట్లాడతాడు, కానీ ఇబ్బంది పెట్టకండి అని చెప్పి నేను కూడా మాట్లాడడం జరిగింది. ఈయన వెళ్ళి ఎక్కడికి రావాలి అని అడిగితే మున్సిపల్ ఆఫీస్కు రండి అన్నారు. ఈయన వెళ్ళేసరికి అక్కడ మున్సిపల్ చైర్మన్ గారు ఈయన ఉన్నారు. ఈయన మాట్లాడి బయటకు వస్తూ, నువ్వు 5 లక్షల రూపాయలు ఇయ్యి, మొన్ననే అమ్మవారు పూజ చేసిన 80 లక్షలు అయినాయి అంటే నేను పూజ ఎవరు చేయమన్నారు, ఈ అక్రమంగా ఇట్లా వసూలు ఎవరు చేయమన్నారు, అసలు నీకు ఏం అధికారం ఉన్నది, నువ్వు వాళ్ళని అట్లా భయపడి ఎక్స్టార్షన్ ఎందుకు చేస్తా ఉన్నావు, కమిషనర్ గారు దీనికి ఎందుకు సహకరిస్తూ ఉన్నారు? ఇప్పుడు ఈడ దాచుకొని అదో ఇదో మాట్లాడే అవసరం లేదు. ముక్కుసూటిగా కమిషనర్ గారిని కలెక్టర్ గారు కానీ లేకపోతే స్పెషల్ ఆఫీసర్గా చంద్రశేఖర్ గారు ఉన్నారు. నేను చంద్రశేఖర్ గారి పనితనం సిగాచి కంపెనీ ఇన్సిడెంట్ అయినప్పుడు చూసిన, పాపము రాత్రింబగళ్ళు I appreciate his work. ఎందుకంటే ఆయన బాధ్యత ఎట్లున్నదో అట్లా బాధ్యతాయుతంగా ఒక ఆఫీసర్ ఎట్లుండాలనో అట్లా అందరికీ సహకరించి మంచిగా ముందుకు పోతా ఉన్నాడు. అమీన్పూర్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారని చెప్పి తెలిసింది. చంద్రశేఖర్ గారు అమీన్పూర్లో అసలు మీకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా? ఈ కమిషనర్ని కానీ ఈ మాజీలను కానీ లేకపోతే అందులో పనిచేసే ఆయన తొత్తులను కానీ ఎందుకు ఇట్లా గాలికి వదిలేసిర్రు? జనాలకి ఎందుకు ఇట్లా నరకం చూపిస్తూ ఉన్నారు? మీకు పాండురంగారెడ్డి ఇస్తున్నాడా జీతం లేకపోతే గవర్నమెంట్ ఇస్తున్నదా?
నా మెట్లు కూల్చేశారు అని చెప్పి బాధితుడు చెప్తున్నారు, మీరు కూడా అదే ఆరోపిస్తున్నారు. అక్కడికి పాండురంగారెడ్డి గారు ఏమన్నా స్వయంగా హాజరయ్యారా? మున్సిపల్ సిబ్బందే కదా ఎక్కడైనా మెట్లు కూలగొట్టాలన్నా వాళ్ళ సిబ్బందే కదా వచ్చేది. కమిషనర్కి తెలిసే జరిగిందనా లేకపోతే తెలియలేదనా, ఏంటి మీ ఆరోపణ?
ఇంతకుముందు ముఖేష్ గారు కూడా చెప్పిర్రు ప్రెస్ మీట్లో, స్వయంగా పాండురంగారెడ్డి గారు ఫోన్ చేసిర్రు. ఆ తర్వాత మున్సిపల్ సిబ్బంది ఫోన్ చేసి, శ్రీనివాస్ రెడ్డి అంట ఆయన పేరు, అవుట్సోర్సింగ్లో పనిచేస్తాడంట. ఆయన ఫోన్ చేసి, అన్నను కలవమన్నా కదా నిన్ను, నువ్వు కలవమంటే నీకు అర్థమవుతలేదా, వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు ఎందుకు చేయిస్తున్నావు అని చెప్పి ఆ అవుట్సోర్సింగ్ సిబ్బంది శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే ఈయనతో మాట్లాడిండో ఆయననే జేసీబీ తీసుకొని వచ్చిండు. జేసీబీ తీసుకొని వచ్చిన తర్వాత ఇది కూలగొట్టడం నడుస్తూ ఉంది. పాండురంగారెడ్డి అక్కడికి వచ్చిండు, నించొని ఇప్పుడు ఫోన్లు చేసిన వాళ్ళని పిలువు, ఆపుతారేమో చూద్దాం, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తావా చెయ్యి అంటే నువ్వు ఏమనుకుంటున్నావు అసలు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇదేమన్నా నీ సొంత జాగీరా అమీన్పూర్? ఇప్పుడు నాకు నిన్న ఇది జరిగిన తర్వాత చాలామంది ఫోన్లు చేసిర్రు. Survey number 1016 survey number, 1016 survey నెంబర్తో పాటు చాలా ఉన్నాయి, అదొకటే కాదు. అది ఎందుకంటే వాళ్ళు బాధితులు చెప్పిర్రు, అనేక రకాలుగా ఫోన్లు చేస్తూ ఉన్నారు, పైసలు డిమాండ్ చేస్తున్నారు ఇట్లా అని చెప్పి. అరే నువ్వే ఒక ఫ్రాడ్, నువ్వే ఒక కబ్జా కోరువి, నువ్వే ఒక ఎక్స్టార్షన్ డాన్వి అమీన్పూర్కి, దీనికి అంతు లేదనుకుంటున్నావా? నేను అమీన్పూర్ ప్రజానికానికి కూడా, ఇక్కడ ఇల్లులు కట్టుకునే వాళ్ళకు కూడా అపీల్ చేస్తూ ఉన్నా, మీరు ఎవ్వరూ భయపడకండి. ఈ అమీన్పూర్లో అటు కమర్షియల్ అని లేకపోతే ఇతరత్ర అని ఏవో లొసుకులు చూపించి ఇట్లా వసూలు చేసే ఇళ్లను కట్టడి చేయాలి అంటే మీరు ముందుకు రావాలి. మేము సహకరించడానికి, మీ తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
బాధితులు ఎవరున్నా సరే ఎవరికి రూపాయి ఇయ్యకండి. ఏదన్నా ఉంటే లీగల్గా ప్రొసీడ్ అవుదాం. మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి మీరు ఇల్లీగల్గా మూవ్ అయితే అది మీకు ప్రమాదం, అందరికీ ప్రమాదం. నిన్నటి ఇన్సిడెంట్ మా ముఖేష్ గారిది అయితే ఆ పక్క బిల్డింగ్ ఇంకా 10 అడుగులు బిల్డింగే ముందరుకుంది, ఇది ఖాళీ మెట్లు సగం ముందరుకున్నాయి. ఆ దాన్ని వాళ్ళతో ప్రశ్నిస్తే వాళ్ళు 20 లక్షలు ఇచ్చిర్రు, నువ్వు ఇస్తావా అని అడుగుతున్నాడంట. అంటే అమీన్పూర్లో పైసలు ఇస్తే మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడరు, మున్సిపల్ సిబ్బంది మాట్లాడరు, ఈయన పాండురంగారెడ్డి మన జోలికి రాడు. ఎంత దౌర్భాగ్యం ఇది. ఖచ్చితంగా ఈ విషయం పైన కలెక్టర్ గారిని కలుస్తాం, ఆ తర్వాత ఎస్పీ గారిని కలిసి కూడా దీనికి సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి వాటిని సమర్పిస్తాం. సమర్పించిన తర్వాత ఈ మున్సిపల్ కమిషనర్ గారి పైన చర్య తీసుకోవాల్సిందే ఎట్టి పరిస్థితులలో. ఇక్కడున్న టీపీఓ పవన్ అంటే ఆయన పైన చర్య తీసుకోవాల్సిందే. అమీన్పూర్లో పైసలు ఇస్తే ఒకలాగా, పైసలు ఇవ్వకపోతే ఒకలాగా. ఈరోజు అనేక సర్వే నంబర్లలో, గవర్నమెంట్ సర్వే నంబర్లలో, అదే రకంగా సీలింగ్ ల్యాండ్స్లలో రాత్రికి రాత్రి ఇండ్లు అవుతా ఉన్నాయి. మీరు ఏం చేస్తున్నారు? అది మీ పని కాదా? మీరు ఎన్ని అక్రమాలు చేస్తున్నారో అన్ని చిట్టా ఉన్నది. మీ సంగతి ప్రజాక్షేత్రంలో, న్యాయస్థానంలో, అటు పై అధికారుల దగ్గర తేల్చుకుంటాం. ఎందుకంటే ఇంత అరాచకం పనికిరాదు. నీ పదవికాలం అయిపోయి 10 నెలలు అయినా కూడా నువ్వు ఇంటింటికి తిరుక్కుంటా డబ్బులు వసూలు చేయడం ఏంది? వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసుడేంది? నీ ఇల్లు గేటుకు నువ్వు కబ్జా చేస్తే వచ్చి కూలగొట్టలే, అది ఎంత ఇబ్బందులు. నీ పెట్రోల్ పంప్ పక్కన డ్యూటైట్ షెడ్ చేస్తే నీ కూలగొట్టలే. నీ మండే మార్కెట్లో నీ ఇంటికి పర్మిషన్ ఉందా? నువ్వు హాస్పిటల్కి ఇచ్చిన బిల్డింగ్ ఏడగట్టినావు? నువ్వు ఆదర్శంగా ఉండాల్సిన ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధివి పొద్దున్న లేస్తే అక్రమాలు చేసుకుంటా, కమిషనర్ గారు నీకు సహకరించుకుంటా, ఆ సిబ్బంది నువ్వు అవుట్సోర్సింగ్ సిబ్బందిని తీసుకొని వచ్చి నువ్వు నించొని మెట్లు కూలగొట్టిస్తావా? ఇంత దౌర్జన్యమా? ఎమ్మెల్యేకి చెప్పమని అంటావా? అంటే ఆ అద్దు అదుపు ఏం లేకుండా అసలు ఏం చేయాలనుకుంటున్నావు అమీన్పూర్ని?
ఫైనల్గా ఒక స్ట్రైట్ క్వశ్చన్. మొన్న దసరా సందర్భంగా మీ ముఖ్య నాయకుడు హరీష్ రావు గారిని ఇదే పాండురంగారెడ్డి గారు వచ్చి కలిసి దసరా శుభాకాంక్షలు చెప్పారు. తర్వాత పాండురంగారెడ్డి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చే అవకాశం ఉందని కూడా కొంత అమీన్పూర్ వ్యాప్తంగా ప్రచారం జరిగింది. మీ హరీష్ రావు గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళదలుచుకున్నారు?
100కు 100% ఈ విషయం హరీష్ అన్నకు చెప్పదలుచుకున్నాం. ఈ పాండురంగారెడ్డి గురించే ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈయన చేసే అక్రమాలను కప్పిపుచ్చుకొని ఈయన ఈ దీని నుంచి ఉపశమనం పొందడానికి ఆయన ప్రతి నాయకుడిని కలుస్తాడు, ప్రతి నాయకుడి కాలు మొక్కుతాడు, ప్రతి నాయకుడికి. ఇప్పుడు ముక్కుసూటిగా కాంగ్రెస్లోకి వచ్చిండు. నీకు హరీష్ రావు గారిని కలిసే పనేంది? ఓ వ్యక్తిత్వం అనేది లేదా నీకు? హరీష్ రావు గారు ప్రజానాయకుడు. రోజు పొద్దున ఆయన దగ్గర జనతా గ్యారేజ్ టైప్లో బాధితులు వస్తూ ఉంటారు. ఎవరు వస్తుర్రు ఎవరు వస్తలేరు, లేకపోతే ఆడ స్కాన్ చేసి పంపించరు. ఎవరన్నా రావచ్చు, వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చు. అందులో ఇటువంటి ఒకరిద్దరు అక్రమార్కులు కూడా ఉంటారు.
ఆ రోజు నేను కూడా ఉన్నా అక్కడ, సడన్గా అందరూ ఆయనను చూసి షాక్ అయ్యారు పాండురంగారెడ్డిని. ఈయన మొన్న పోయింది కాంగ్రెస్లోకి, ఈయనకి ఈడేం పని అని. ఇప్పుడు వచ్చిన అతన్ని దొబ్బేయలేరు కదా, ఈయనకు ఉండాలి అది. నేను మొన్ననే ఈ పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన, అడిగి కొంచెమైనా ఇంగితం ఉండాలి, లేకపోతే వ్యక్తిత్వం ఉండాలి, ప్రజలు చూస్తారు నవ్వుకుంటారు అనేది ఆయనకు ఉండాలి. ఎట్టి పరిస్థితులలో కూడా హరీష్ అన్న ఇటువంటి టాలరేట్ చేయడు. హరీష్ అన్న దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈయనకు వ్యతిరేకంగా ఇక్కడ ఈయనకు సహకరిస్తూ అరాచకాలు సృష్టిస్తున్నటువంటి అమీన్పూర్లో గవర్నమెంట్ ల్యాండ్స్, ఎఫ్టీఎల్ సర్వేలను చేంజ్ చేస్తూ ఉన్నారు వీళ్ళు ఉపశమనం పొందడానికి. ఇప్పుడు అదే రోడ్లో ఆ సాయిబాబా గుడి దాటిన తర్వాత ఆ చెరువు ఎఫ్టీఎల్ చేంజ్ చేసి 3-4 బిల్డింగ్లు అమ్మిండిన. ఇప్పుడు ఈ 1016 సర్వే నంబర్లో ఇలా కుటుంబ సభ్యుల మీద ల్యాండ్ రిజిస్టర్ అయి ఉంది, దానికి రోడ్డే లేదు, కన్స్ట్రక్షన్ పంచాయతీ లేఅవుట్ మీద కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితులల్లో హరీష్ అన్న దృష్టిలో పెట్టి దీనిపైన పోరాటం చేస్తాం. ఈయనకు సహకరిస్తున్న ఆ కమిషనర్ను, ఆ మున్సిపల్ అధికారులను, ఆ అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వాళ్ళపైన, ఈయన పైన ఎస్పీ గారిని కూడా కలిసి ఆ వీడియోస్ ఆధారంగా మేము ఒకటి ఎక్స్టార్షన్ కేసు కూడా పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఈ అమీన్పూర్కు పట్టిన ఈ పీడను వదిలించేంత వరకు ఖచ్చితంగా బాధితుల తరఫున పోరాడుతూనే ఉంటాం, సమస్యనే లేదు. ఆ కోర్టు పరంగా, న్యాయపరంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా విన్నవించుకుంటాం. ఇక్కడ జరిగే ఈ రాక్షస పాలనను ఆయన దృష్టికి తీసుకెళ్తాం.
ముఖేష్ అందుబాటులో ఉన్నారు. వాస్తవానికి ఈయన ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. తనకు అన్యాయం జరుగుతుందని చెప్పి గడిల శ్రీకాంత్ గౌడ్ గారిని కలిసే ప్రయత్నం చేసిన సందర్భంలో గడిల శ్రీకాంత్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, నేను కూడా పాండురంగారెడ్డికి ఫోన్ చేసి మాట్లాడాను. ఎందుకంటే ఈ ముఖేష్ అని ఆయన ఏమీ వందల వేల కోట్లు ఉన్న వ్యక్తి ఏం కాదు వాస్తవానికి. పాపం రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఎవరైనా అనుకుంటారు. సరే, ఆ మెట్లేదో కొంత ముందుకు జరిగిన మాట వాస్తవమే అనుకోవచ్చు, కానీ అది కూల్చాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారుల మీద ఉంది. పాండురంగారెడ్డికి ఏం పని అనేది ఒక ప్రశ్న. పాండురంగారెడ్డి గారు వచ్చారా అండి ఆ మెట్లు కూల్చేటప్పుడు?
మెట్లు జేసీబీ వీడియోస్ ఉన్నాయండి, నా దగ్గర వీడియోస్ ఉన్నాయి.
ఏమన్నా ఫోటోలు కానీ వీడియోలు కానీ మీరు తీసారు?
మున్సిపల్ వాళ్ళు నిన్న 2 డేస్ నుంచి హరాస్ చేస్తూనే ఉన్నారు. డైలీ పొద్దున్న లేవంగానే 9 o'clock వచ్చి పని ఆపేయండి, మీరు చైర్మన్ సార్ని కలవండి వచ్చి ఫస్ట్ అని చెప్తున్నారు. నిన్న మధ్యాహ్నం వెళ్ళి మాట్లాడితే నాకు 5 లక్షలు ఇవ్వండి, నాకు ఇంత ఖర్చు అయింది, ఇదైంది, ఈ నంబర్ ఇస్తా ఒకళ్ళు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పిండ్రు. అన్న అట్లా కాదన్న, మేము చిన్నోళ్ళం, మన ఏదో చిన్నగా చేసుకుంటున్నాం అన్న, ఏం పెద్దది కాదు, మనకు అందరు తెలిసిన వాళ్ళే అన్న అంటే, సరే నువ్వు లైక్ నంబర్ ఇస్తా ట్రాన్స్ఫర్ కొట్టు అన్నారు. సార్ ఫ్యామిలీలో ఒకసారి డిస్కస్ చేసి రేపు వస్తా అన్న అని చెప్పిన, రిక్వెస్ట్ చేసిన, చాలా రిక్వెస్ట్ చేసిన, బతలాడిన. అది కూడా మున్సిపల్ ఆఫీస్లో పిలిచినారు నన్ను.
రిక్వెస్ట్ చేసి నేను లంచ్కి పోయినా. పోగానే 1 అవర్లో జేసీబీలతోని మున్సిపల్ వాళ్ళు 5-6 మంది వచ్చిండ్రు. జేసీబీలు ఆపమంటే ఆపుతలేరు. మీ చైర్మన్ సార్తో మాట్లాడుకోమని ఉంటే ఫోన్ చేయని చెప్పిండ్రు. వీళ్ళు జేసీబీలు ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు ఆపలేరు. మెట్లు
ఒక చిన్న క్లారిటీ, మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళారు. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కమిషనర్ గారు పాండురంగారెడ్డి గారు ఉన్నారా? ఎవరు మీతో మాట్లాడారు?
మా ఫ్రెండ్ ఎమ్మడి వచ్చిండు, అది పరదా ఉంది, అది కనిపిస్తే పాండురంగారావు సార్, జ్యోతిరెడ్డి మేడం ఇద్దరు ఆఫీస్లో కూర్చొని ఉన్నారు పక్కన పక్కన. మేము మాకు బయట కూర్చోబెట్టింది చైర్లో. ఇంకో పాండురంగారావు గారు వెళ్ళే టైంలో కార్ దగ్గర డోర్ దగ్గర పిలిచినారు. పిలిచి నువ్వు ఇట్లా ఇట్లా ఎట్లా కడతావు, నేను 2 years నుంచి నీకు ఏమన్నా చెప్పినానా అది ఇది అని చెప్పినారు. సార్ అట్లా కాదు సార్, చిన్నది నేనేం డివియేట్ చేయలే, చిన్నది ఏదో మెట్లు కట్టుకున్నా అని రిక్వెస్ట్ చేసిన. రిక్వెస్ట్ చేసి నువ్వు వాళ్ళ వీళ్ళతో ఫోన్ లేపిస్తా, నేను ఎవరు ప్రెస్ వాళ్ళు వాళ్ళ వీళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే నేను వింటానా అని చెప్తున్నారు. సార్ చిన్నగా చేసినా నేను ఏం పెద్దగా ఏం చేయలేదు సార్. సరే సార్ నేను రేపు ఫ్యామిలీతో మాట్లాడి డిస్కస్ చేసి మీకు వచ్చి రేపు కలుస్తా సార్ అని చెప్పిన.
అండ్ 5 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పిన వ్యక్తి ఎవరు మీకు మున్సిపల్ ఆఫీసులో?
పాండురంగారావు గారే,
పాండురంగారెడ్డి గారే చెప్పారా?
వాళ్ళే చెప్పినారు. మున్సిపల్ అని చెప్తుండు, వాళ్ళ నంబర్ ఇతని నంబర్ ఇచ్చే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని, వాళ్ళ అకౌంట్ నంబర్ ఇచ్చి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని. నేను లంచ్ 1 hour అయింది మహా అంటే అక్కడ పోయి ఉన్న సైడ్ దగ్గర ఉన్న నుంచొని ఉన్న అదే నిమిషంలో 6-7 మంది జేసీబీ తీసుకొని వచ్చి కుల్లగొట్టిండ్రు. కుల్లగొట్టిండ్రా లేదని చూడడానికి వచ్చి కార్లో వచ్చి చూసి బండి తిప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే అది కూడా గుల్ల కొట్టేస్తా, అవతల మెట్లు కూడా ఇది గుల్ల కొట్టినా కదా, నువ్వు మున్సిపల్ వాళ్ళేం వెళ్ళి సార్తో మాట్లాడు, సార్తో మాట్లాడు. ఆ కింద ఉన్న అధికారులు శ్రీనివాసరెడ్డి అన్నది వింటలేడు. స్పీకర్లో ఆన్ వెయిట్ చూపెట్టు, మాకు ప్రెషర్ ఎట్లా ఉంది, అక్కడ చైర్మన్ సార్తో మాట్లాడండి కూర్చొని. చాలా రిక్వెస్ట్ చేసిన, నా సార్ నువ్వు ఎమ్మెల్యేతో ఫోన్ చేపిస్తావు, నాకు ఎవరితో ఫోన్ చెప్పి ఆపుతారా వాళ్ళు వచ్చి ఇక్కడ అంటుండు.
ఇట్లా మీది ఎక్కడన్నా అసలు ప్రాపర్ ఇక్కడేనా మీది?
నేను ప్రాపర్ రాజస్థాన్ అంటే పుట్టి పెరిగింది ఇక్కడనే, చిన్నప్పటి నుంచి మన మొత్తం తెలుగు వస్తుంది, అన్నీ వస్తుంది మనకి ప్రాపర్.
రైట్. సరే, మీరు చేసిన ఆరోపణలు నిజమే అయితే మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. గడిల శ్రీకాంత్ గౌడ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా ఉన్నారు కాబట్టి మీ పోరాటం కొనసాగింది. సరే, మీరు డీవియేట్ అయిన మాట వాస్తవమే, కొంచెం అది కూడా లేకుండా చూసుకోండి. మీ ల్యాండ్ ఏది ఉందో దాంట్లోనే కట్టుకునే ప్రయత్నం చేయండి.
ఓకే అండి.
అట సునీత గారు ఉన్నారు. మీరు స్థానికులు, మీకు ఇక్కడ తెలియని విషయాలు ఏమీ లేవు. గడిల శ్రీకాంత్ గౌడ్ గారు కానివ్వండి, ఇక్కడికి వచ్చిన నాయకులంతా బాధితుల్ని తీసుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పాండురంగారెడ్డి అరాచకం సృష్టిస్తున్నాడు అనేది మీ ఆరోపణ.
అవునండి, ఖచ్చితంగా దీనిపైన కూడా నేను చాలాసార్లు ప్రెస్ మీట్లు ఇద్దామని అనుకుంటున్నాను. ఈరోజు మంచి అవకాశం కల్పించారు నాకు కూడా మాట్లాడడానికి. ఇక్కడ Ameenpur Municipality లో ఏమవుతుందంటే ఇది డెమోక్రసీ కాదు, హిట్లర్ రాజ్యం అనేది ఇక్కడ నడుస్తుంది.
ఒక ఫ్యామిలీ మొత్తం రూల్ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ పొలిటికల్ సిచ్యువేషన్ ఏం లేదు. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం అన్నదమ్ములు అందరు కలిసి బ్లాక్మెయిల్, కబ్జాలు ఇవి విపరీతంగా జరుగుతున్నాయి. అంటే మాకు ఎదురు ఎవరు నిలబడరు అనే విధంగా ఇక్కడ సృష్టిస్తున్నారు. ఈ విధంగా రీసెంట్గా కూడా నేను ఆల్రెడీ మీతో చెప్పాను కూడా, బతుకమ్మ ఈవెంట్లు కూడా చాలా చేశారు. ఇప్పుడు కమిషనర్ ఉన్నారు జ్యోతిరెడ్డి గారు, ఆమె పబ్లిక్ సర్వెంట్, ఆమె పొలిటీషియన్ సర్వెంట్ కాదు అసలు. ఎంతసేపు వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటూ పోతుంటే మీరు పబ్లిక్ ఏం చేస్తున్నారు? ఎక్కడ చూసినా కమిషన్, కమిషన్, కమిషన్. ఇప్పుడు నిరుద్యోగులు ఉంటారు, ఇట్లాంటి వాళ్ళ గురించి మీరు నిలబడండి, ఫైట్ చేయండి, వాళ్ళకి ఏదైనా దారి చూపించండి. అంతేగాని ఎక్కడ పోయినా మీరు దౌర్జన్యాలు చేసుకుంటూ, కబ్జాలు చేసుకుంటూ, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటూ మీరు నోరెత్తితే కేసులు, నోరెత్తితే కేసులు. ఈ పాండురంగారెడ్డి అరాచకాలు ఎంత దారుణంగా ఉన్నాయి ఇక్కడ అంటే నేను లైవ్గా చాలా వింటున్నాను, చాలా చూస్తున్నాను కూడా. అసలు మొత్తం హిట్లర్ అన్నమాట. ఆయన ఒక పెద్ద హిట్లరు, ఆయన అన్నదమ్ములు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటారు, లెఫ్ట్ అండ్ రైట్ ఇద్దరిని పెట్టుకుంటాడు, కథం మొత్తం ఇదే నడుస్తుంది, ఈ దందా మొత్తం ఇదే ఇక్కడ. కానీ ఇట్లాంటివి ప్రతి ఒక్కరు కూడా నిజంగా ప్రజలు కూడా ముందుకు రావాలి, ఎవరికి భయపడొద్దు. ఇప్పుడు ఏ పొలిటీషియన్ కూడా మీ ఇల్లు సంసారం నడిపించరు, పొద్దున్న లేసే మీ కష్టార్జితం మీరు చేసుకోవాలి, ఉండాలి. సో ప్రజలకు ఏం చెప్తున్నా అంటే ఎటువంటి ఏదున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మేము నిలబడతాం, కొట్లాడతాం, మీకు న్యాయం జరిగేలా మేము చూస్తాం.
అండ్ చివరిగా చాలా పూజలు చేశాను, మొన్న దుర్గామాతను పెట్టాను, నాకు ఒక 80 లక్షలు ఖర్చు అయ్యింది, అవన్నీ నేను వసూలు చేసుకోవాలి అని చెప్పి ఆయన బాహాటంగా చెప్తున్నాడని చెప్పి బాధితులు చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆయన పబ్లిసిటీ కోసం ఆయన చేసుకుంటున్నాడంటే సింగిల్ రూపీ కూడా ఆయన ఇంట్లోంచి పెట్టాడు. ఇక్కడ మొత్తం బిల్డర్లను పట్టుకుంటాడు, ఫ్లెక్సీల దగ్గర నుంచి కూడా డిమాండ్ చేస్తూ వాళ్ళ దగ్గర లక్షల లక్షలు వసూలు చేసుకుంటూ ఫ్లెక్సీలు వేయించుకుంటావు, ప్రతి ఒక్కటి చేయించుకుంటావు. అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, నువ్వు ఒక ఆటో నడుపుకున్న స్టేజ్ నుంచి నువ్వు వచ్చిన వ్యక్తివి, ఈరోజు నీకు కొన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు సంపాదించావంటే ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? ఇప్పుడు ఆ కమిషనర్ ఉంది, ఆమె పబ్లిక్ కోసం పనిచేయట్లేదు. ఎప్పుడు నేను ఇప్పుడు యాజ్ ఎ లీడర్గా నేను ఎప్పుడు జనాల సమస్యల కోసం ఫోన్ చేసి ఎప్పుడు నా ఫోన్ లిఫ్ట్ చేయదు ఆమె. నేను లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్ కూడా వెళ్తాను నేను అప్పుడప్పుడు, అక్కడ ఉండదు ఆమె. మరి ఆమె ఎక్కడ ఉంటుందో ఆమెకే తెలుసు.
అండ్ ఫైనల్గా ఏం చెప్తారు ఓం ప్రకాష్ గారు? మీ అందరికీ తెలుసు, మీరంతా అమీన్పూర్లోనే ఉంటారు. పాండురంగారెడ్డి గారి పేరు మొదటిసారి ధైర్యంగా గడెల్లి శ్రీకాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మీ అంతా చెప్తూ ఉన్నారు, ఏం చెప్తారు?
అయితే వాస్తవానికి ఆయన పేరు పాండురంగారెడ్డి కాదండి, ఆయన పేరు కబ్జారెడ్డి అని పెట్టాలి, లేకపోతే వసూలు రెడ్డి అని పెట్టాలి. ఎందుకనంటే డబ్బులు ఇస్తే అన్యాయం న్యాయం అయిపోతుందా? అంటే డీవియేషన్స్ డబ్బులు ఇస్తే నాన్ డీవియేషన్స్ అయిపోతాయా? ఇది ప్రజలను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నది. దీనికి ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో ఆ చైర్మన్ అంటే మాజీ చైర్మన్, ఆయనకి కమిషనర్ గారు పూర్తిగా సహకరిస్తున్నారు. అందులో మేము అడుగుతున్నది ఏంటంటే ఈమె వాటా ఎంత? ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రజలు ఏదో చిన్న ఇల్లు కట్టుకుంటే వాళ్ళు ఏదో రూపాయి రూపాయి కూడబెట్టుకొని పని చేసుకొని ఏదో కట్టుకుంటే వాళ్ళ దగ్గరికి అసలు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఇదేమన్నా రౌడీ రాజ్యమా? మీరేమన్నా డాన్ అనుకుంటున్నారా? అసలు ఏంది మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి?
కట్టుకున్నారు, డీవియేషన్ అయితే కోర్టుకు వెళ్తారు, ఇబ్బంది ఉంటే మున్సిపల్ చూసుకుంటారు. మున్సిపల్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు, మేము లేదు, మేము అక్కడికి. మరి గూలగొట్టింది ఎవరు? గూలగొట్టాల్సిన అవసరం మీకు ఎందుకు వచ్చింది? మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి అసలు అనేది మేము ఇంకొకటి. దాంతోపాటు ఈరోజు అమీన్పూర్లో ప్రతి ఇంటికి ప్రజలను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే డివేట్ అవ్వకండి ఫస్ట్. ఒకవేళ డివేట్ అయిందనుకోండి, ఏదైనా ఇబ్బంది ఉంటే మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడిగితే మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీకు ప్రతి క్షణం అండగా ఉంటాం. మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు.
మీరు కూడా కొన్ని ఆరోపణలు చేశారు పటేల్గూడకి సంబంధించి, అసలు కమిషనర్ గారు ఒక ప్రైవేట్ ఆఫీస్లో కూర్చొని సెటిల్మెంట్లు చేస్తున్నారు అని చెప్పి.
Ameenpur Municipality లో కమిషనర్ ఆఫీస్ ఈయనే ఉంది. ఆమె కమిషనర్ ఆఫీస్ని ఇక్కడ కాకుండా పటేల్గూడకు మార్చుకుంది. అక్కడ మంచిగా ఏసీలో కూర్చొని అక్కడ తాజా మాజీలతోటి కుమ్మక్కయి అమీన్పూర్ మున్సిపాలిటీలకు మెర్జే గ్రామ పంచాయతీ దాదాపు 1.5 ఇయర్ అయిపోయింది. అయినా బ్యాక్ డేట్ల పేరిట ఇంకా కొన్ని వందల పర్మిషన్లు ఇచ్చుకుంటా అక్కడనే ఉండి మంచి మంచి మంచిగా ఎంజాయ్ చేసుకుంటా వాళ్ళతో కుమ్మక్కై పనిచేస్తూ ఉంది. దాదాపు మీరు అందరూ కూడా చూసారు, 28 విల్లాసు పటేల్గూడ గ్రామ పంచాయతీ పేరిట ల్యాండ్ ఒకటిది పర్మిషన్ ఒక పేరిట తీసుకుంటా కూడా హైదరాబాద్ కులగొట్టింది. అందరూ కూడా చూసిర్రు. అది ఇంకా కూడా బుద్ధి రాకుండా సిగ్గు లేకుండా ఇంకా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇక రేపో మాపో జైలు కోతలు కూడా ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద కటౌట్లు వేసుకొని మేమే రాజులం మేమే రౌడీలం అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన కలెక్టర్ దృష్టికి న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా న్యాయం చేసే మేము పోరాడతాం.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Ameenpur Municipality నుంచి.